అందరికీ నమస్కారం. విఆర్టీవీ తెలుగు న్యూస్ కి స్వాగతం.
డాక్యుమెంట్స్ నెంబరు 1132 1964లో మా మామ ఖాతుర్తో కొన్నిన భూమి మాతో ఒరిజినల్ డాక్యుమెంట్స్ RH EC అన్నీ ఉన్నాయి. అప్పటి నుంచి ఇప్పటిదాకా మేమే సాగులో ఉండము. 2021లో మా హస్బెండ్కి హెల్త్ బాగాలేక నేను ఆ సంవత్సరం బీడు పెట్టిన వలన వాళ్ళు అడంగాలు చేంజ్ చేసి వాళ్ళు మా భూమి పేరుట చేసుకున్నారు. అది గత అధికారులు 2021లో తహసీల్దార్ గారు అడంగల్ చేంజ్ చేసి పేరు చేసుకున్నారు. మా భూమి పేరు చేసుకొని ఏ విధంగా మాకు చేయని వదలడం లేదు. వాళ్ళు ఎంత అడిగినా ఎంత ట్రై చేసినా అందరికీ డాక్యుమెంట్స్ అన్నీ ఇచ్చినా అన్నీ ఫార్వర్డ్ చేసినా మేడం గారికి ఇచ్చాము, అక్కడ నారా లోకేష్ గారికి ఇచ్చి వచ్చినాము, ప్రస్తుతం ఇక్కడ ఇచ్చినాము, డిప్యూటీ కలెక్టర్ గారికి ఇచ్చినాము, అందరికి ఇచ్చినా కానీ మా భూమి ఎటువంటి మాకు ఆధారాల ప్రకారం మా భూమి అని రావట్లేదు. ప్రస్తుతం ఉన్న తహసీల్దార్ కానీ ఎంతో 3 ఏళ్ళ నుంచి ట్రై చేస్తున్నాము. ఇప్పుడున్న తహసీల్దార్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కానీ ట్రై చేస్తుంటే తహసీల్దార్ మేడం కానీ వాళ్ళకే సహకరిస్తున్నారు.
వాళ్ళకే సహకరిస్తాం.
మాకు ఎటువంటి పరిస్థితులు మాకు సహకరించడం లేదు. సుధాకర్ కసాపురం గ్రామ సర్పంచ్ మా భర్త సుధాకర్, రాయల్ సుధాకర్, ఆయన అడుగుతుంటే ఆయనకు లింక్ డాక్యుమెంట్స్ ఎట్లా వచ్చింది, ఎట్లా వచ్చింది మా చేను, ఎట్లా చేసుకున్నాడు మా ల్యాండ్ అని అడుగుతుంటే ఆయన ఎటువంటి ఆన్సర్ ఇవ్వడం లేదు. వాళ్ళతో పాటు ఇప్పుడున్న ప్రభుత్వం వల్ల కానీ మాకు ఏమే కానీ ఇవ్వడం లేదు, సహకరించడం లేదు. ఆయనకి ఎట్లా వచ్చింది అని అడుగుతుంటే ఒరిజినల్ డాక్యుమెంట్స్ మదర్ డాక్యుమెంట్స్ ఇవ్వమంటే ఇవ్వడం లేదు. ఆయన మా భూమి అది మా మామ కొన్నది, కతున్ బిన్తో 1500కు మా మామ కొన్నాడు 2064లోన. డిప్యూటీ కలెక్టర్ గారు మాకు సహకరించి న్యాయం చేయమని వేడుకుంటున్నాం ఆయన్ని. ప్లీజ్ సార్ రిక్వెస్ట్, మాకు ఎలాంటి పరిస్థితులనే భూమి మాది, వాళ్ళని తొలగించి మా భూమి మాకు ఇవ్వాలని మేము న్యాయం కోరుకుంటున్నాము. ఆయన అక్రమంగా వెళ్ళాడు కాబట్టి అవినీతి పరుడని నాకు ఉంది. ఆయన కఠిన చర్యలు తీసుకోవాలి ఆయన పైన. ఆయనకి ఎలా వచ్చింది సుధాకర్ కంటే భూమి, గ్రామ సర్పంచ్ భర్త సుధాకర్ వైఎస్ఆర్సీపీ సర్పంచ్ మామ ఎలా వచ్చారో పేరు మీద గిఫ్ట్ డీడ్ చేసినాడు, కానీ ఆయనకి ఎలా వచ్చింది, ఆయనకి ఎలా వచ్చింది అంటే నాకు 5 నెలలు పట్టింది మదర్ డాక్యుమెంట్స్ అడుగుతుంటే ఇప్పుడున్న తహసీల్దార్ గారు నాకు మదర్ డాక్యుమెంట్స్ ఇవ్వడం లేదు. అన్నీ అయితే భూమి సంబంధించినవి అయితే అన్ని ఒరిజినల్ అన్నీ నా దగ్గరే ఉన్నాయి, నాతో ఉన్నాయి. ఆయనతో ఎటువంటి డాక్యుమెంట్స్ ఏమీ లేదు. నాకు ఆయన ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఏది అంటే నాకు ఇవ్వడం లేదు. ఈ పరిస్థితిలో నేను ఉన్నాను. దయచేసి డిప్యూటీ కలెక్టర్ గారు కానీ పై అధికారులు కానీ నాకు న్యాయం చేయాలని కోరుతున్నాను. మాకు ఇప్పించండి.
మేము లేదు ఇప్పికోకుంటే మేము ఖచ్చితంగా ఫీల్డ్లోకి వెళుతాము, గొడవలు పడతారు. ఇంతకుముందు నన్ను అలానే చేశారు, కొట్టారు, రానిలేదు. ఇప్పుడు అదే పరిస్థితి జరుగుతుందని నేను ఎంతవరకు పోయాను, అందరికీ నోటిఫికేషన్ పెట్టుకున్నాను, అయినా కానీ నాకు భూమి రావడం లేదు. దయచేసి వాళ్ళు అక్రమంగా మా భూమి తీసుకున్నారు, వాళ్ళు మాకు ఇప్పించండి, మాకు న్యాయం చేయండి. వాళ్ళతో డాక్యుమెంట్స్ లేవు, ఏమే కానీ లేవు, భూమి మాది, పత్రాలు మావి, అన్నీ మావే. వాళ్ళు ఏమే కానీ ఏ ఉన్నా కానీ వాళ్ళు నేను వెళ్ళిపోతా, వాళ్ళతో లేవు. కాబట్టి నేను దయచేసి అడుగుతున్నాను, మాదే భూమి, మా మామ కొన్న భూమి ఇది, మేమే చేసుకుంటున్నాం. నేనే ఉన్నాను 2027 దాకా. ఈ ప్రభుత్వం వచ్చినాక గత ప్రభుత్వంలో 2021లో వాళ్ళు చేసుకున్నారు. దయచేసి నాకు భూమి ఇప్పించండి. పై అధికారులు, కింద అధికారులు అడుగుతుంటే, రెవెన్యూ గుంతకల్ డిపార్ట్మెంట్లో అడుగుతుంటే మాకు తెలీదు, మా పరిధిలో లేదు, మా హ్యాండ్వర్లో లేదు, మేము ఇవ్వలేమని అంటున్నారు. దయచేసి నాకు ఎక్కడ న్యాయం జరుగుతుందో అక్కడికి వెళ్ళాలా, నేను వెళ్తాను, వదిలిపెట్టను. చేనులోకి వెళ్ళినా నన్ను కొట్టినా నన్ను చంపినా ఏం చేసినా కానీ నేను వెళ్తాను. నా భూమి నాకు కావాలా. అధికారులను కోరడం ఏమంటే నా భూమి నాకు ఇప్పించండి దయచేసి ప్లీజ్. గొడవలు జరుగుతాయి, కొట్లాడతారు, వాళ్ళు కొడతారు మమ్మల్ని అని వేడుకుంటున్నాను. నాకు మీరు అధికార ద్వారా నాకు భూమి ఖచ్చితంగా ఇప్పించండి. మాది ల్యాండ్ అది, మేము చేసుకొని తింటున్నాము 2021 వరకు. వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లో వాళ్ళు లేరు. 83 నుంచి చెప్తున్నారు కానీ 83 మా మామ ఉన్నాడు. అప్పటికి ఇప్పటికీ నాకు ఉద్యోగం లేదని మా వాళ్ళు పెద్దవాళ్ళు నాకు వదిలిపెట్టినారు, నేను చేసుకొని తింటున్నాను. అధికారులను కోరడం ఏమంటే వాళ్ళు ఏ మాత్రం వాళ్ళతో డాక్యుమెంట్స్ లేవు, ఏంటి లేవు, నాది భూమి, నేను చేసుకొని తింటున్నాను, నా భూమి నాకు ఇప్పించాలా. నేను వెళ్ళగలను, వెళితే ఒక్కతే ఉండాను. నేను ఒంటరి మహిళ, ఇంతవరకు అని ఒంటరి మహిళ అని చెప్పుకోలేదు. నేను పోరాడుతూనే ఉన్నాను, ఇప్పటికీ పోరాడతాను, చేను మాత్రం వదిలిపెట్టను. నాకు ఇవ్వాలా, చేను ఇప్పించాల వాళ్ళు. దయచేసి పై అధికారం కోరడం ఇదే. నేను ఆయన వైసీపీ గ్రామ సర్పంచ్ రాయల్ సుధాకర్, గ్రామ సర్పంచ్ అమ్మ భర్త రాయల్ సుధాకర్, వాళ్ళే అధికారం ఉండే వాళ్ళే ఇట్లా అన్యాయంగా అక్రమంగా పాల్పడితే మేము ప్రజలు ఎక్కడ వెళ్ళాలి, ఏ పరిస్థితి కావాలి? మా భూమి ఆయన తీసుకున్నాడు, అక్రమంగా తీసుకున్నాడు. ఎమ్మెల్యే గారిని కానీ అడుగుతున్నాను, నాకే వైసీపీ గ్రామ సర్పంచ్ కసాపురం గ్రామ సర్పంచమ్మ భర్త ఇద్దరు నా భూమి తీసుకొని అక్రమంగా పాల్పడుతున్నారు. నాకు భూమి ఖచ్చితంగా ఎమ్మెల్యే గారు కానీ ఇప్పించాలని ఆయన దయచేసి రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, కోరుతున్నాను. ప్రభుత్వం కానీ స్థానిక గుంతకల్ ఎమ్మెల్యే గారిని కానీ నాకు న్యాయం చేసి స్పందించి తక్షణమే వాళ్ళని పైన చర్యలు తీసుకొని నాకు న్యాయం చేసి నాకు స్పందించి నాకు న్యాయం చేయాలని నేను కోరుతున్నాను.